పగలనక రాత్రనక రేయింబవళ్లు కష్టపడి గజగజ వణికించే చలిలో రాత్రిపూట అడవి పందులకు కాపలా కాస్తూ సరిపడా నీరు ఎరువులు అందిస్తూ కళ్లల్లో ఒత్తులు వేసుకుని పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకపోతే అన్నదాత కడుపు మంట ఎలా ఉంటుందో ఆ దృశ్యం అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో ఆదివారం కనిపించింది.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
పట్టరాని కోపంతో మార్కెట్ కమిటీ చైర్పర్సన్ను పంట కుప్పల వద్దకు లాక్కెళ్లారు. వాటిపై కూర్చోబెట్టి ఆమె కొంగులాగారు. మీద వేరుశనగలు పోశారు. ఇదంతా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో జరిగింది. మార్కెట్కు ఆదివారం ముప్పై నుంచి నలభై వేల బస్తాల వేరుశనగ వచ్చింది. మధ్యాహ్నం ఒకటిన్నర కల్లా టెండర్లు పూర్తి కావాలి. అయితే పంట ఎక్కువ ఉండడంతో అదనంగా గంట సమయం పట్టింది. నాలుగు వేలు ఐదు వేల మధ్య ఇద్దరు రైతులకు, ఐదు వేలు ఆరు వేల మధ్య నలభై నాలుగు మందికి, ఆరు నుంచి ఏడు వేల చొప్పున ఆరు వందల ముప్పై తొమ్మిది మందికి, ఏడు నుంచి ఏడు వేల రెండు వందల వంతున ఇరవై నాలుగు మందికి పంటలకు ధరలు కేటాయించి తూకం ప్రారంభించారు. ఆరుగాలం శ్రమించి పండించిన వేరుశెనగకు గిట్టుబాటు ధర పలక్కపోవడంతో అన్నదాతలు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ధర తక్కువగా వచ్చిన రైతులు మార్కెట్ కమిటీ కార్యాలయం వద్దకు వెళ్లి చైర్పర్సన్ బలుస అరుణను నిలదీశారు. కోపంతో కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. కుర్చీల్ని ఎత్తేసి అద్దాల్ని పగలగొట్టారు. కొందరు మహిళా రైతులు మార్కెట్ చైర్మన్ అరుణను లాక్కెళ్లి వేరుశనగ కుప్పల మీద కూర్చోబెట్టారు. ఆమెపై వేరుశనగలు పోశారు. అక్కడి నుంచి అంబేద్కర్ చౌరస్తా వద్దకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ధర్నాకు దిగారు. నిర్ణయించిన ధరకు అదనంగా వెయ్యి నుంచి పదిహేను వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పోలీసులు స్వల్పంగా లాఠీచార్జ్ చేసి పరిస్థితిని చక్కదిద్దారు. అనంతరం రైతులకు నచ్చజెప్పారు. చివరకు టెండర్లను రద్దు చేస్తున్నట్లు చైర్పర్సన్ ప్రకటించారు. సోమవారం మళ్లీ టెండర్లు వేయనున్నట్టు తెలిపారు.